ఈరోజు విజయవాడ నగరానికి విచ్చేసి మనందరి ముందు సందేశం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్న శ్రీ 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 రవిశంకర్ గురూజీ ప్రపంచ మానవాళికి మార్గదర్శి, మానవత్వం నిండుగా మూర్తీభవించినటువంటి మనిషి. నిజంగా వారి ఇక్కడ ఉండటం మనందరి యొక్క అదృష్టం. వారి సందేశం ఇంత దగ్గరగా వింటాం. ఇంతకుముందు మనం టీవీల్లో వినేవాళ్ళం, ఇప్పుడు ప్రత్యక్షంగా వింటాం, చాలా అదృష్టంగా భావిస్తూ, రెండవది మా అయ్యన్న పాత్రుడు గారు నిర్ముఖమాటంగా, నిష్కర్షగా, నిక్కచ్చిగా కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడే తత్వం, నిజాయితీ నిండుగా మూర్తీభవించిన మనిషి. మా ఫరూక్ గారు స్నేహశీలి, ప్రేమ పాత్రుడు, చాలా అందరినీ ప్రేమిస్తూ మంచి పేరు తెచ్చుకున్న మనిషి. అలానే మా ఫరూక్ వయసు కొద్దిదైనా పెద్ద విషయాలు పకడ్బందీగా పద్ధతిగా చేస్తున్నటువంటి మనిషి. నేను చూస్తున్నా ఈ వయసు ఉన్నటువంటి ఏ మతంలో కానీ ఏ లీడర్ కానీ దసరా వస్తే వాళ్ళందరికీ సేవలు అందజేస్తాడు, సంక్రాంతి వస్తే సేవలు అందజేస్తాడు గుడి దగ్గరికి పోయి, అయ్యప్ప స్వామి వస్తే వాళ్ళకి భోజనాలు పెడతాడు పెడతాడు. అట్లానే క్రిస్మస్ వస్తే వాళ్ళకి సేవ చేస్తాడు, రంజాన్ వస్తే మీకు సేవ చేస్తాడు. నేను ఇవన్నీ క్లోజ్గా నాకు పరిచయం అయినప్పటి నుంచి చూస్తున్నా. చూస్తూ ఉంటే నాకు చాలా ముగ్ధుణ్ణి అయిపోయా. అయిన తర్వాత ఆయనతో మాట్లాడితే, మనం కొద్ది కాలం ప్రతిపక్షంలో ఉన్నాం, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ రాష్ట్రంలో అరాచకమైన పాలన జరుగుతుంది, నోరెత్తినోడిని జైల్లో వేస్తున్నారు. అట్లాంటి టైంలో రాష్ట్రంలో ముస్లింలందరికీ కూడా ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ రాత్రి పదింటికి పదకొండింటికి ఒంటి గంటకు ఫోన్ చేసి చెప్తాడు, సార్ ఇక్కడ ఈ గొడవ జరిగిందంటే ఏం చేయమంటారు, ఏం చేద్దాం షుబ్లీ, బయలుదేరి వెళ్తాను సార్, పొద్దున పోవాయా అంటే పొద్దున్న లేట్ అయిపోద్ది సార్, తెల్లారిపాటికి వెళ్తాను. అలా వెళ్తూ ఉంటే వెనక ముందు చూసుకోవాలా, వెళ్తూ ఉంటే కడప పోతే జైల్లో వేశారు. నాన్ బెయిలబుల్ సెక్షన్ వేసి అన్యాయంగా, అక్రమంగా, నీచంగా జైల్లో పడేస్తే నాలుగు రోజుల్లో బెయిల్ తెచ్చాం. రెండు రోజులు చంద్రబాబు నాయుడు గారు అదే పనిగా ఫాలో అప్ చేశారు.
తెల్లవారిందాకా షుబ్లీకి మరి దుర్మార్గులు కదా, ప్రాణానికి ఏమి జరుగుద్దోనని నేను బాబుగారు రాత్రంతా గంట గంటకు అడిగేవాడు, ఏం జరిగింది షుబ్లీ సంగతి. అట్లా కాపాడుకున్నాం. ఇందులో ఇంతకంటే గొప్పగా మెచ్చుకోవాల్సిన మనిషి మౌలానా గారు. మౌలానా గారు ఏంటంటే ఆయన మీద కేసు లేదు. నువ్వు పోవాయా అంటే నేను పోను, నాకు కూడా కేసు పెట్టు, ఈయన ఒక్కడిని వదిలిపెడితే మీరేం చేస్తారో, నేను కూడా జైలుకి వస్తానని పోయినటువంటి గొప్ప మనిషి. మౌలానా అంటే మౌలానాగా ఆచరణలో చూపించాడు. ఇది మానవత్వం, ఇది స్నేహం. ఆచరణలో చూపించాలి, మైకు దగ్గర మాట్లాడటం కాదు. తర్వాత మనం నిజ జీవితంలో అమలు చేసి ఆచరించి పక్కవాడికి మార్గదర్శకంగా ఉన్నవాడే నిజమైన మనిషి. అందుకే మన పెద్దలు పూర్వం చెప్పారు, సొంత లాభం కొంత మానుకొని పొరుగువాడికి తోడ్పడమన్నారు. మానవ సేవే మాధవ సేవ అన్నారు. మనందరం ఏం చేస్తాం? దేవుడి పేరు చెప్తే దైవ కార్యక్రమాలు చాలా నిష్టగా నియమంగా భక్తితో చేస్తాం. మరి మనిషికి కష్టం వచ్చినప్పుడు కూడా అట్లే చేయొచ్చు కదా. అది చెయ్యమనే దేవుడు చెప్పిండు. ఎవరు? అల్లా చెప్పిండు, భగవద్గీతలో చెప్పారు, యేసువు చెప్పాడు. కానీ మనం అమలు చేస్తున్నామా? అమలు చేయాలి, అప్పుడు ఫలితాలు వస్తాయి. ఇప్పుడు పెద్దలు చెప్పారు, మాట్లాడతా. ఫారూక్ గారికి వైశ్యుడు నెత్తుడిస్తే ఆయన ఆపరేషన్ జరిగినప్పుడు లైవ్ ఎగ్జాంపుల్ మా అయ్యన్న గారు చెప్పిండు. మరి ప్రమాదంలో ఉన్నప్పుడు హిందూ రక్తం ముస్లింకి పనిచేస్తుంది, ముస్లిం రక్తం క్రిస్టియన్కి పనిచేస్తుంది, క్రిస్టియన్ రక్తం హిందూకి పనిచేస్తున్నప్పుడు మనం ఎందుకు కొట్టుకొని సచ్చేది సమాజంలో? కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసం, వాళ్ళ ఉనికి కోసం చేస్తున్న తప్పుడు మార్గాలకి, తప్పుడు మాటలకి ప్రభావితం కావద్దు. మనకి మంచేదో తెలుసు, చెడేదో తెలుసు, మన కాన్షియస్ చెప్తూనే ఉంటుంది, కానీ ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాం. నీ కాన్షియస్ చెప్పినట్టు నువ్వు చేయి, ఎప్పుడు రైటే చేస్తావు. ప్రతి మనిషికి అంతరాత్మ ఖచ్చితంగా మంచే చెప్పుద్ది. ఆ విధంగా మీరందరూ ఆలోచించాలని. అయితే ఇక్కడ గురూజీ ఆయన యొక్క ఔన్నత్యం ఇందాక మనం చూసాం. ప్రపంచ దేశాలకి యుద్ధాలు వస్తే, మనుషులకి తేడాలు వస్తే కాదు, అందున ఇరాక్ లాంటి దేశంలో యుద్ధం వస్తే గురూజీని పెద్ద మనిషిగా పిలిచి మాట్లాడినారంటే ఎంత గొప్ప విషయం, ఎంత గొప్ప విషయం. పాకిస్తాన్ వెళ్ళారు, స్వాగతం పలికారు, లక్షలాది మంది ఆయనతో ధ్యానం చేశారు. అలాంటి గొప్ప ఖ్యాతి, పేరు, ప్రతిష్ట ఉన్న మనిషి ఈరోజు మన ముందు వచ్చి మాట్లాడుతున్నారంటే వారిలో ఎంత మానవత్వం మూర్తి భవించింది, ఎంత సింపుల్సిటీ ఉన్నది. అది ప్రపంచ దేశాల్లోనే కాదు, లక్షల సమాజాన్నే కాదు, వందల సమాజాన్ని కూడా ప్రభావితం చేయాలి ప్రతి ఒక్కళ్ళని అని ఆయన కొద్ది వయసులో, పాతిక సంవత్సరాల వయసులోనే పరివర్తన వచ్చేసి సుదర్శన ప్రక్రియ అంటారు కదా, సమాజంలో ఎంత పాపులర్, ఎంత ఎంతమందికి ప్రశాంతతనిస్తుంది. మనం అందరం కూడా రోజంతా స్ట్రెస్, ఈ మధ్య అంటున్నారు కదా స్ట్రెస్, స్ట్రెయిన్, ఇవన్నీ వీటన్నిటిని దూరం చేయటానికి మందుల్లో లేదు నివృత్తి. స్వామీజీ ప్రవచించినటువంటి సుదర్శన ప్రక్రియ స్వలో ఉంది. ఆరోగ్యం బాగా చేసుకోవాలంటే నీ శ్వాస ప్రక్రియ బాగా చేసుకో అయిద్ది, అంతేగాని వేరే కార్యక్రమాల్లో లేదు. ఇలాంటివన్నీ ప్రవచించి మనకి భోజనానికి కావాలంటే ఎలా ప్రకృతి వ్యవసాయం చేయాలో కూడా వారు ప్రబోధించారు. ఇప్పుడే చూశాను నేను, దీనిలో ఎండిపోయిన నదులను కూడా ప్రవహించే విధంగా చేశారంటే ఒక మనిషి జీవితంలో ఎంత గొప్ప విషయం. కనుక ఏది ఏమైనా ఈరోజు గురూజీ గారి దగ్గర మన సమావేశానికి వచ్చిన మనం అందరం వారు ఇచ్చినటువంటి సందేశాన్ని విన్నాక ఇంటికి వెళ్ళాక మనం ఆచరిస్తూ పక్క వాళ్ళకి ప్రబోధించి పది మందిని ఈ మార్గంలో నడిపితే సమాజం సుఖంగా సంతోషంగా ఉంటారు. దానికి పాటుపడాలని మీ అందరినీ కోరుకుంటూ ఈరోజు ఈ సమావేశం నిర్వహించిన మా షుబ్లీ మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుణ్ణి అభినందిస్తూ దినదిన ప్రవర్ధమానమై వర్ధిల్లాలని, అంతటి మహానుభావుడు షుబ్లీకి పరిచయం ఏంటి, షుబ్లీ బెజవాడలో మీటింగ్ ఏంటి చెప్పండి. నేను నిజంగా ఆనందపడుతున్నాను, సంతోషపడుతున్నాను అని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
Thank you very much, sir.